Mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో సంకల్ప సిద్ధి హరిహర అయ్యప్ప క్షేత్రం 9వ వార్షికోత్సవం సందర్భంగా పంచవటి విద్యాలయ సౌజన్యంతో సోమవారం సామూహిక మహాపడిపూజ కార్యక్రమంలో భాగంగా ఉదయం వినాయకుడు, కుమారస్వామి, మూల విరాకుడైన అయ్యప్ప స్వామి విగ్రహాలకు పంచామృత అభిషేకాలు మరియు ప్రత్యేక పూజలు, నైవేద్యం, తీర్థ ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు సాయంత్రం 6:05 అయ్యప్ప స్వాములు పడిపూజలో భాగంగా ఏకశిలపై 18 మెట్లు చెక్కబడిన వాటిపై కర్పూరం వెలిగించడం జరుగుతుందని సంకల్ప సిద్ధి అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడు నల్లా తిరుపతయ్య గౌడ్ తెలియజేశారు. ఈ రోజు రాత్రికి జరిగే పడిపూజ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి రానున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచవటి విద్యాలయ కరస్పాండెంట్ అనితారెడ్డి, సేవా సమితి అధ్యక్షులు నల్లా తిరుపతయ్య గౌడ్, మూసాపేట మాజీ సర్పంచ్ భాస్కర్ చందర్ గౌడ్, గురుస్వాములు కొంగర శ్రీనివాసులు, సాయిరెడ్డి, ప్రభాకర్, శేఖర్ రెడ్డి, నరసింహారెడ్డి, రాములు, రాజగౌడ్, విశ్వేశ్వర అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు. ఈ నెంబర్ని సంప్రదించగలరు: 9440388567.
అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమ చూర్ణాని సమర్పయామి. పుష్పై పూజయామి. సేవంతికా పులచంపకపాటలాజ్యైః పున్నాగజాజేకరవీరరసాళ పుష్పైః బిల్వ ప్రవాలాసుతమిదనమాళికాభిः త్వాం పూజయామి జగదీ. నమస్తారాయ నమః శంభవే తమయో భవేద నమః శంకరాయ తమయస్కరాయ నమః శివాయ శివతరాయ చ నమస్తేత్యాయ చ కోళ్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆత్తార్యాయ చ లాభ్యాయ చ నమః శిష్టాయ చ పేన్యాయ చ నమస్తి కత్యాయ చ ప్రవాక్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ చ నమః కిగంశిలాయ చ క్షయనాయ చ నమః కపత్తినే చ పులత్తయే చ నమో గోష్ఠాయ చ గృఖ్యాయ చ నమః స్థల్ప్యాయ చ గేఖ్యాయ చ నమః కాట్యాయ చ నీరాజనం దర్శయామి. స్వామి స్వామి ఓం హర ఓం హర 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 రమ సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చారుణ వన్యాయ చ కక్షాయ చ నమః స్రవాయ చ ప్రతిస్రవాయ చ నమ ఆసుదేనాయ దాదరదాయ చ నమః శోరాయ దావమిందతే చ నమః పర్మినే చ వరోదినే చ నమః బిల్వినే చ కవచనే చ నమః సుతాయ చ సుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ అనన్యాయ చ నమో దుష్టవేద ప్రమదాయ చ నమో దూతాయ ప్రహితాయ చ నమో నిషంగినే చేతమదే చ నమః శ్రీఘ్నే నమేతాయుధనే చ నమః ధన్వనే నమః సత్యాయ పథ్యాయ నమః కాఠ్యాయ నీత్యాయ నమః సూర్యాయ రస్యాయ నమో నాట్యాయ దుమ్నైర్వాజే విరాగత పాదశ్చ మే ప్రదవశ్చ మే ప్రయతిష్ట మే ప్రతిష్ట మే తీతిష్ట మే క్రతుష్ట అగ్నిష్ట మే కరమష్ట మే అష్ట మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే మే తపశ్చ మే ధృతంచ మే అహోరాత్రయో దృష్ట్యా సహస్రంత్రే చ మే యజ్ఞేన కల్పేన గర్భాశ్చ మే వత్సాశ్చ మే తమిశ్చ మే తమేత మే దత్యవాద మే దత్యోగీత మే పంచావిష్ట మే పంచావీత మే త్రివక్తష్ట మే త్రివక్తాద మే త్రియవాద మే త్రియోగీత మే సత్యవాద యజ్ఞేన కల్పతాం. ఓం ఏకాచ మే త్రిపుదత్త మే పంచ మే సప్త మే నవ చ ఏకాదశ మే త్రయోదశ మే పంచదశ సప్తదశ మే నవదశ మే ఏకమికం చతిష్ట త్రయోదికం చతిష్ట మే పంచ చతుశ్చత్వారిగం చచ్చ మే చత్వారిగం చచ్చ మే పాదశ్చ ప్రథమశ్చ త్రిదశ్చ కటిష్ట ధ్రువస్తమోర్ధాత విష్ణయ శాంత్యాయనశ్చాంత్యశ్చ భువనశ్చ భువనశ్చ విపతిష్ఠా ఇడా దేవహోరనిష్టే మధువక్షామి మధువదిశ్య విమధుమతీం దేవేభ్యో వాచమధ్యాసకం సుషుషే. అభిషేకోస్తు, విశేషాభిషేకోస్తు, ఫలపంచామృతాభిషేకోస్తు. నారికేళాభిషేకోస్తు. అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం విపాదస్యామృతం దివి విపాదూర్ధ్వభువయ పురుషః పాదో విరాజో అధిపురుషః సజాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతోత్పురः యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమనందత అనంతో అస్యాద్వాచ్యం. స్వామి.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో గత 9 సంవత్సరాల క్రితం అయ్యప్ప ఆలయం నిర్మాణం ప్రారంభించాం. గత 3 నెలల క్రితం, సారీ 3 సంవత్సరాల క్రితం పూర్తి చేసుకున్నాం. సంకల్ప సిద్ధి హరిహర అయ్యప్ప క్షేత్రంలో ప్రతి ఏటా అయ్యప్ప స్వాముల సామూహిక మహాపడిపూజ కార్యక్రమం నిర్వహిస్తాం. అందులో భాగంగా ఈరోజు 9వ వార్షికోత్సవం ఆలయంలో అయ్యప్ప స్వామిని ప్రతిష్ఠించి 9 సంవత్సరాలు పూర్తి కావాల్సిన సందర్భంగా 9వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అయ్యప్ప స్వామి సామూహిక మహాపడిపూజ కార్యక్రమం పంచవటి విద్యాలయ సౌజన్యంతో కార్యక్రమం చేపడుతున్నాం. ఇట్టి ఆలయ నిర్మాణం చేపట్టడానికి గత 9 సంవత్సరాలు 2010 నుండి ప్రారంభించిన నుండి ఇప్పటి వరకు వందలాది మంది దాతల సహకారంతో కోటి రూపాయల పైగా ఆలయ నిర్మాణం చేపట్టాం. మరియు అన్నదాన సత్రం నిర్మాణం త్వరలోనే పూర్తి చేసేందుకు గత వారం రోజుల క్రితం భూమి పూజ చేశాం. అటు నిర్మాణానికి 10 లక్షల నిధులు కావాల్సి వస్తుంది కాబట్టి దాతలు సహకరిస్తే ఇంకా బాగుంటుంది. దాతల సహకారంతో ఎంతో అభివృద్ధి చెందుతుంది రోజు రోజుకి. జిల్లాలో ఏకశిల పన్నెటంబడి అనగా ఒక్క రాతిపై 18 మెట్లు, అంటే శబరిమలలో ఏ విధంగా ఒకే రాతిపై 18 మెట్లు నిర్మించారో ఉమ్మడి జిల్లాలో 4 చోట్ల మాత్రమే ఒకే రాతిపై 18 మెట్లు నిర్మించడం మన మూసాపేటలో కూడా నిర్మించడం గర్వకారణం. కాబట్టి ఇక్కడ మహిమగల అయ్యప్ప శక్తి ఎంతో ఉంది. ఇక్కడ ఎందరో దాతలు ఇక్కడ నిత్యం దర్శనం చేసుకుంటూ పోతున్నారు. అలాగే నిర్మాణం అయ్యప్ప ఆలయంలో ఇంకా మిగిలిన కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. వాటి నిర్మాణం చేయాలంటే దాతల సహకారం ఎంతో అవసరం. కాబట్టి స్వామి శరణం, స్వామి శరణం. దాతల సహకారం ఈ ఛానల్ తరఫున చూసేవారందరూ 9440388567 ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే వాళ్ళందరి పేర్లను శిలాఫలకంపై ఉంచడం జరుగుతుందని తెలపడం. స్వామి శరణం అయ్యప్ప.